హాయ్ గైస్, నేను మీ అభిషేక్. ఇప్పుడు నేను కయీను హేబెలు అన్న ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చాను. Let's go. మన మొదటి తల్లిదండ్రులైన ఆదాము హవ్వ వాళ్ళు చేసిన పాపం వల్ల ఏదెను తోట నుండి బహిష్కరించబడ్డారు. దేవుడు అవ్వ చేసిన తీర్మానం బట్టి అవ్వ పిల్లలను కనిద్ది. వాళ్ళ పేర్లు కయీను హేబెలు. కయీనేమో ఒక రైతు, తన పొలంలో పంటలు పండిస్తూ ఉంటారు. కానీ హేబెలేమో ఒక గొర్రెలు కాపరి, తను గొర్రెల మందలను చూసుకుంటూ ఉంటారు. ఒకనాడు వాళ్ళిద్దరూ దేవునికి బలి అర్పిద్దామన్న ఒక కాన్సెప్ట్తో వస్తారు. వాళ్ళు వాళ్ళ అర్పణ కోసం సిద్ధం చేసుకుంటారు, ఏమేం కావాలని. కయీనేమో తన పంటల్లో నుండి కొంత వాటిని తెస్తాడు. కానీ హేబెలు తన మందలో నుండి బాగా బలిష్టమైన శ్రేష్టమైన ఒక మేకపిల్లని తెస్తాడు. ఇద్దరు బలి అర్పిస్తారు. కానీ దేవుడు కయీను అర్పణతో అంత తృప్తి పొందలేరు. కానీ హేబెలు అర్పణతో చాలా సంతృప్తిగా ఉంటాడు. దానివల్ల కయీనుకి బాగా ఈర్ష్య, కోపం అనేవి పుట్టింది. ఒకనాడు కయీను హేబెలు హేబెలు ఒంటరిగా ఉన్న టైం చూసుకొని హేబెల్ని చంపేశాడు. దేవుడు కయీను అని అడుగుతాడు, కయీను నీ తమ్ముడు ఎక్కడా అని అడిగితే, నేనేమన్నా నా తమ్ముడికి చూసుకుంటూ ఉండాలా ప్రతిసారి, నాకు అతని గురించి తెలియదు అన్నట్టు చెప్తాడు. కయీను, నువ్వు పెద్ద పాపం చేసావు, నీ తమ్ముడిని రక్తం నాకు మొరబెట్టింది, నువ్వు దేశ దిమ్మిడివై పోతువు అనేసి చెప్తాడు. అప్పుడు కయీను, ఇది నాకు చాలా పెద్ద శిక్ష, నా వల్ల కాదు ప్రభు అంటే అంటాడు. నన్ను ఎవరైనా గుర్తుపెట్టి నన్ను చంపేస్తే అంటే కయీను నుదుటి మీద ఒక గుర్తు పెడతాడు. నిన్ను ఎవరైనా చూసి నిన్ను చంపడానికి ప్రయత్నిస్తే వాళ్ళు దేశ దిమ్మిడి అయిపోతారు అనేసి చెప్తాడు. ఇంకా కయీను వేరే ప్రాంతానికి వెళ్ళిపోతాడు. ఇది కయీను హేబెలు స్టోరీ. దీని మోరల్ ఏంటంటే, ఈర్ష్య, ద్వేషం, కోపం ఉంటే మీరు దేవునికి దూరం అయిపోవడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి వాటిని అవి ఉంటే మీ మనసులో ఇప్పుడే తీసుకోండి, ఎందుకంటే రాకడి దగ్గరకు వస్తుంది. మీరు రాకడి దగ్గరగా ఉన్నారు కాబట్టి మీరు అలాంటి బ్యాడ్ క్వాలిటీస్ అన్నిటిని తీసేసి రాకడి కోసం సిద్ధంగా ఉండండి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే please like like share and subscribe. Thanks for watching our video.